హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య జెండే వాళ్ళకి thanks చెప్తాడు. అప్పుడు యాదగిరి అంటాడు, అవును మీరు ఇంటికి వెళ్ళండి, రెస్ట్ తీసుకోండి, నైట్ అంతా నిద్ర లేకుండొచ్చు, మీరు విశ్రాంతి తీసుకోండి అని అంటూ యాదగిరి చెప్తాడు. అలా చెప్పేసరికి సరే అని చెప్పేసి ఆర్య వాళ్ళు ఇలా వెళ్ళిపోబోతూ ఆర్య అంటాడు, మీరు కూడా రెస్ట్ తీసుకోండి వెళ్ళండి అని అంటూ చెప్పేసి ఇలా వెళ్ళిపోబోతాడు. ఆర్య ముందుకు అడుగు వేసేసరికి ఇక ఒక్కసారిగా కింద పడిపోతాడు ఆర్య. అప్పుడే జెండే పట్టుకుంటాడు. పట్టుకొని ఒక్కసారిగా ఆర్య జాగ్రత్త అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్యతో పాటు మిగతా వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి ఆర్య అన్నాడు అనేసి అంతా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ పైకి లేచి, ఏంటి ఏమన్నారు మీరు అని అడిగితే, ఏమీ లేదు జాగ్రత్త అని చెప్పాను అంతే అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా ఓ అంతే అన్నారా అంటే, అవును జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసరికి సరే అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఆర్య అను అందరూ కూడా వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా జెండే ఆనందంతో యాదగిరి చూసావా ఆర్య, నా ఆర్యని చూసావా అని అంటూ ఉంటే అవును సార్ అని అంటూ ఆనందంతో ఇంకా యాదగిరి జెండే ఇద్దరు అలా ఆర్య వాళ్ళు వెళ్ళిపోయాక వాళ్ళ కోసమే వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత జెండే వాళ్ళంతా ఇంటి దగ్గర బొకేస్ పట్టుకొని ఎదురు చూస్తూ ఉంటారు. అక్కి అబ్బాయి ఇద్దరు వస్తూ ఉన్నారని చెప్పేసి. ఇక ఇక్కడేమో జలంధర్ కొడుకు, ఇక జలంధర్ కొడుకు ఇక ఒక స్టోర్ రూమ్లో జలంధర్ ఫోటో ఉంటుంది. అదంతా మట్టి మట్టిగా అయిపోయి ఉంటుంది. అప్పుడే జలంధర్ కొడుకు అక్కడికి వచ్చేస్తాడు. ఇక లోపలికి వచ్చి ఇంకా ఆ ఫోటోని తీసుకొని ఇలా మట్టి అంతా తుడుస్తాడు. అలా తుడిచి ఇలా చూస్తూ ఉంటాడు ఫోటో వైపే. ఇక అప్పుడే ఒక పాము వస్తుంది. పాము రాగానే పాముని చేతిలో పట్టుకొని ఫోటోతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నాన్న, నేను మీ ఆశలు ఆశయాలు అన్నీ నెరవేర్చడానికి ఉన్నాను నాన్న. మీరు ఆర్యవర్ధన్ని, ఆర్యవర్ధన్ కుటుంబాన్ని పతనం చేయాలి అనుకున్నారు. ఆర్యవర్ధన్ని మాత్రమే చేశారు. ఆర్యవర్ధన్ కుటుంబం ఫ్యామిలీ మొత్తం ఇంకా నాశనం అవ్వలేదు. ఇంకా వాళ్ళది పేరే లేకుండా పోవాలని నీ కల నెరవేరలేదు, అది నేను నెరవేరుస్తాను నాన్న అని అంటూ జలంధర్ కొడుకు ఇలా మాట్లాడుతూ ఉంటాడు ఫోటోను చూస్తూ. ఇక అప్పుడే ఇలా అంటాడు, ఇక అక్కి అబ్బాయి యుఎస్ నుంచి వస్తున్నారు. వాళ్ళు వచ్చేసరికి నేను వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకుంటాను, వాళ్ళలో ఒకటిగా కలిసిపోతాను. అలాగే వాళ్ళని ఎలా పతనం చేయాలి, ఎలా నాశనం చేయాలి అని చెప్పి నేను వెతుకుతాను. ఇక వాళ్ళని నాశనం చేసేదాకా వదిలిపెట్టను, నీ కోరిక నేను నెరవేరుస్తాను నాన్న అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. ఇక అంతలో మాట్లాడుతూ పాముని చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఈ పాముకి విషం ఎలా ఉంటుందో మన పగ కూడా అలాగే పెరుగుతూ పోతుందే తప్ప తరగదు అని అంటూ చెప్తూ ఉంటాడు.
అలా.
ఇక అందుకే వాళ్ళని మాత్రం వదిలిపెట్టను నాన్న, వదిలిపెట్టను, ఆ కుటుంబాన్ని నాశనం చేస్తాను నాన్న, నీ పేరు నిలబెడతాను అని అంటూ వాళ్ళ కొడుకు మాట్లాడతాడు. ఇక అప్పుడే అక్కి అబ్బాయి కారులో వస్తారు. వాళ్ళు కారులో నుంచి చాలా స్టైల్గా వాళ్ళని ఇద్దరిని చూపిస్తారు దిగటం. అలా కారులో నుంచి దిగగానే అప్పుడు అక్కి అబ్బాయి ఇద్దరు వచ్చేసి ఈ జెండే కాళ్ళకి నమస్కారం చేసుకుంటారు. ఇక అప్పుడే జెండే వద్దు వద్దు ఎందుకలా చేస్తున్నారు అని అంటూ ఇక హక్ చేసుకుంటాడు. ఇక అప్పుడే బొకేస్ ఇచ్చి welcome చెప్తారు అక్కీ అబ్బాయికి. అప్పుడు అక్కీ అబ్బాయి ఇదంతా ఇల్లుని అలాగే చూస్తూ ఉంటారు. ఇంటి వైపు మొత్తం అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంట్లో చిన్నప్పుడు వాళ్ళ జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. చిన్నప్పుడు వాళ్ళు కలిసి హ్యాపీగా ఉంటారు కదా, ఆ విషయాలు, అలాగే అక్కీ అబ్బాయి ఆర్యతో అనుతో ఆడుకోవటం, ఆర్యని అనుని కలిసి వాళ్ళు ఎలా ఉన్నారో అవన్నీ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతూ ఉంటారు. అప్పుడే జెండే అంటాడు, పదండి పదండి లోపలికి పదండి అని అనేసరికి సరే అని లోపలికి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళేసరికి ఇక అప్పుడే ఫ్రెండ్ ఫ్రెండ్ అని అంటూ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే అక్కీ అబ్బాయి ఫ్రెండ్స్ ఇలా అంటారు, అదేంటి జెండే అంకుల్ని ఫ్రెండ్ అని ఎందుకు అంటున్నారు అని అనేసరికి అప్పుడు అక్కీ అబ్బాయి ఇలా అంటారు, జెండే కేశవ జెండే అంటే మామూలు వ్యక్తి కాదు, మా నాన్నకి ఫ్రెండ్, అంతేకాదు మా నాన్నకి ప్రాణ స్నేహితుడు, ఇంకా చాలా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇప్పుడు మాకు అన్నీ తానే. ఇప్పుడు మా నాన్నకి ఫ్రెండ్ ఎలాగో మాకు కూడా తను ఫ్రెండ్, ఫ్రెండే కాదు అంతకంటే గొప్పగా అంతకంటే గొప్ప మనిషి ఆయన. మమ్మల్ని అన్నీ ఎవ్రీథింగ్ మమ్మల్ని మొత్తం ఆయనే చూసుకుంటారు. అందుకనే ఆయన అంటే మాకు చాలా ఇష్టం, చాలా అభిమానం, చాలా ప్రేమ అని అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇక మా నాన్నకి ఫ్రెండ్ కాబట్టి మేము కూడా ఫ్రెండ్ అనే పిలుస్తాం అని అంటూ అకీ అబ్బాయి చెప్తారు. ఓ it's great అని అంటారు. ఇక అప్పుడే దిష్టి తీసి ఆరతిచ్చి లోపలికి తీసుకొచ్చిన తర్వాత అలా నుంచుని వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే వంట అంతా రెడీ చేపిస్తాడు జెండే. ఇక అప్పుడే ఇలా అంటాడు, అక్కీ అబ్బాయి మీరు తొందరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రండి, చాలా హంగ్రీగా ఉంది తినేద్దామని చెప్పి అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సరే అని చెప్తారు. అమ్మ నాన్న లేని ఈ ఇల్లుని చూస్తే చాలా బాధగా ఉంది ఫ్రెండ్, చాలా మిస్ అవుతున్నామని చెప్పి చాలా బాధగా అనిపిస్తుంది మాకు అని అంటే, ఇక మీకు మీరు బాధపడ పడతారు కానీ ఇప్పుడు అవన్నీ వదిలేసేయండి, ఇప్పుడు ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి రండి, ఆ తర్వాత మీకు surfrize ఉంది అని అంటూ చెప్తాడు. అవును surfrize అని చెప్పావు, ఏంటి ఫ్రెండ్ అది అని అక్కి అంటుంది. అలా అనేసరికి అప్పుడే అవును surfrize అని చెప్పాను కానీ ఇప్పుడు కాదులే, కొంచెం దానికి సమయం ఉంది, టైం వచ్చినప్పుడు చెప్తా. ఇది surfrize ఏంటో తెలుసా, మీరు చాలా మీ లైఫ్లో మిస్ అవుతుంది, అది మీకు నెరవేరబోతుంది ఇప్పుడు అంటే. అప్పుడు అభయ్ అంటాడు, మా లైఫ్లో మిస్ అవుతుంది అని అంటే అది అమ్మ నాన్న వాళ్ళని మళ్ళీ తిరిగి తీసుకురాలేరు కదా, అంతకంటే మా లైఫ్లో మిస్ అయ్యేది ఏమీ లేదు అని అంటూ అభయ్ అంటాడు. ఇక అప్పుడే జెండే అంటాడు, ఇప్పుడు అవన్నీ ఎందుకు, మీరు వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని అంటే సరే అని చెప్పి అక్కి అభయ్ పైకి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా పైకి వెళ్ళేసి గదిలో అభయ్ అలా అమ్మ నాన్న ఫోటోని చూస్తూ బాధపడుతూ అలా నిలబడి చూస్తూ ఉంటాడు. అంతలో అను అక్కి కూడా వస్తుంది. వచ్చేసి అలా నిలబడి, అన్నయ్య అమ్మ నాన్నని చాలా మిస్ అవుతున్నా కదా, చాలా బాధగా అనిపిస్తుంది కదా అంటే, అవును చాలా బాధగా అనిపిస్తుంది నాకు అని అంటూ అభయ్ అంటాడు. అలా అనేసరికి ఇక అమ్మ నాన్నని చిన్నప్పుడే పోగొట్టుకున్నాం మనం, వెరీ అన్లక్కీ, చాలా బాధగా ఉంది నాకు అని అంటూ అభయ్ అంటాడు. అమ్మని చూస్తూ ఉంటే చాలా బాధేస్తుంది నాన్న చూడు అని అంటూ బాధపడుతూ ఉంటే, అవును అన్నయ్య, మనం అక్కడ వేరే దేశంలో ఉన్నందుకు అక్కడ బిజీ లైఫ్లో ఉండి మనకి అంత గుర్తు రాలేదు, కానీ ఇంట్లోకి వచ్చిన తర్వాత చాలా బాధగా అనిపిస్తుంది అని అంటూ అక్కి అంటుంది. అప్పుడే అబ్బాయి ఇలా అను ఫోటో మీద చెయ్యి పెట్టి అమ్మ అని అంటాడు. అలా అనేసరికి అను అక్కడ పూజ చేసి వాళ్ళ చెల్లెలకి హారతి ఇస్తూ ఉంటుంది. సడన్గా తనకి పిలిచినట్టుగా అనిపించి గుండె మీద చెయ్యి పెట్టుకొని అలాగే చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అను వాళ్ళ చెల్లెళ్ళు ఇలా అంటారు, అక్క ఏంటక్క ఏమైంది అని అంటే, అప్పుడే ఇటువైపు తిరిగి అను ఇలా అంటుంది, నాకు ఎవరో చాలా బాధగా చాలా ప్రేమగా నన్ను దగ్గరగా పిలిచినట్టు అనిపించింది, అందుకే అలా ఆలోచిస్తున్నా ఎవరా అని అని అంటే, ఇంకెవరక్క నువ్వు ఎప్పుడు మా గురించి ఆలోచిస్తావు కదా, మా గురించి ఆలోచించి ఆలోచించి నీకు అలా అనిపిస్తుంది తప్ప అలా ఏం కాదక్క అని అంటారు. అలా అనేసరికి ఇక సరే అని హారతిస్తుంది అను. ఆ తర్వాత ఆ అబ్బాయి అలా అనుని గుర్తు తెచ్చుకొని తలుచుకొని ముట్టుకొని బాధపడ్డాక అక్కి ఇంకా ఆర్య ఫోటోకి ముద్దు పెట్టుకొని నాన్న అని అంటుంది. అప్పుడే ఆర్య కూడా గుండెకి చెయ్యి పెట్టుకొని ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఆర్య అను వాళ్ళకి పిల్లల్ని ఎలా కలుపుతాడు జెండే, ఎలా చూపిస్తాడు, సడన్గా అక్కి అబ్బాయి అను ఆర్య వాళ్ళ అమ్మ నాన్నని చూసి ఎలా ఫీల్ అవుతారు, ఎలా రియాక్ట్ అవుతారు, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.